నమస్తే, NK24 TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సన్నబియ్య పంపిణీ కార్యక్రమంలో భాగంగా సగం స్టాక్ కూడా ఇంకా మరి రేషన్ షాపులకు చేరకపోవడంతో మరి కాంగ్రెస్ నాయకులతో పాటు బెల్లంపల్లి ఎమ్మెల్యే తను వచ్చేంత వరకు కూడా రేషన్ షాపులలో సన్నబియ్య పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టకూడదని ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. ఈ విషయంపై మంచిర్యాల జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షులు కోడి రమేష్ స్పందించారు. ఆయన ఈ సందర్భంగా మాట్లాడారు. అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టుగా ఉందని మండిపడ్డారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో బీజేపీ జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షుడు కోడి రమేష్ మాట్లాడుతూ, ఈ రోజు నుండి తెల్ల రేషన్ కార్డుదారులకు సన్న బియ్యం పోస్తామన్న ప్రభుత్వం మా బెల్లంపల్లి ఎమ్మెల్యే వచ్చేంత వరకు బియ్యం పోయకూడదని రేషన్ షాపు వాళ్లకు ప్రభుత్వ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఫోన్లు చేసి షాపులు మూసించిన వైనంపై మరి ఎమ్మెల్యే వచ్చి ఇనాగ్రేషన్ చేసేంత వరకు కూడా తెల్ల రేషన్ కార్డులకు కడుపు మార్చుకోవాల్సిందని అన్నారు. ఒకవేళ వాళ్ళు 10 రోజుల వరకు రాకపోతే బెల్లంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే వచ్చేంత వరకు నిరుపేదలు పస్తులుండాల్సిందని ప్రశ్నించారు.
జరుగు. రేషన్ షాప్ తాళం వేసి ఉన్నది. ఎంత నంబర్ అన్న మన షాప్ నంబర్? డీడీ మేడం అని అడుగుతాం. ఏమని చెప్పారు మీకు డీడీ మేడం? ఏమని? ఏ ఓపెనింగ్ అన్న? దాకా మీరు బియ్యం పోయొద్దని చెప్పి ఫోన్ చేస్తే వాళ్ళు తాళాలు వేసుకొని పోతున్నారు. అంటే ఈ పూట పస్తులేనా ఈ నిరుపేదలు అందరూ? ఎవరి సొమ్ము? అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టున్నది. కేంద్ర ప్రభుత్వం బియ్యం ఇస్తే వీళ్ళు ఇనాగ్రేషన్లు చేసేందుకు నిరుపేదల కడుపు కొడతారు. ఈ రోజు ఆకలికి చచ్చిపోతారు నిరుపేదలు. ఈ బియ్యం కోసం నెల నెల రోజులుగా ఎదురు చూస్తా అంటారు. నువ్వు గాళ్ళ కడుపు నింపేందుకు పోయి,
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మేలు కలుపుతాను మనుషులను చంపడానికి.
అమ్మ ఎదివరకు వచ్చినావు నువ్వు బియ్యం కోసం?
మేమా ఇప్పుడు 2 సార్లు వచ్చిపోయినా,
ఇటు దా తల్లి, నేను ఇక్కడ ఉన్నా కదా, నీకేం భయం?
ఇక్కడ 2, 3 సార్లు వచ్చిపోయినా.
గామెకు పెట్టు, ఆమె ఎప్పుడు వచ్చిందో వీడియోకు. ఇటు దా తల్లి, ఇటుదా.
పొద్దున వచ్చిన, పొద్దున 2 సార్లు వచ్చినా కూడా పోతానని అంటలేరు. మేము కూలి కాకీలు చేసుకొని బ్రతికేటోళ్ళం.
నువ్వెప్పుడు వచ్చినావే?
మాకు బువ్వకు లేక కూడా మేము బ్రతుకుతున్నాం.
2 సార్లు వచ్చిపోయిండు ఈ మనిషి. నీకు ఇంట్లో బియ్యం ఉన్నాయా? ఈ వీటి కోసం ఎన్ని రోజుల సంది ఎదురు చూస్తాను? నువ్వు ఎన్ని గంటలకు వచ్చినావు?
ఆ దొడ్డు బియ్యం పోసి రా ఒడిసిన ఈ సన్న బియ్యానికి చూస్తాను, ఈ సన్న బియ్యానికి చూస్తున్నాం కానీ అవి కూడా పోతలేరు.
నువ్వు ఎన్ని గంటలకు వచ్చినావా? ఎక్కడి నుంచి వచ్చినావు? ఏ బస్తీ నుంచి వచ్చినావు?
మళ్ళీ పోయని ఇచ్చేటోళ్ళని పోయనిత్తలేరు.
ఈయన రామ్నగర్ నుంచి వచ్చిండు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు? పెద్ద భూజ నుంచి ఆయన వచ్చిండు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు?
నువ్వమ్మా, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు తల్లి?
నేను బెల్లంపల్లి బస్సు నుంచి వచ్చా.
బెల్లంపల్లి బస్తీ నుంచి. వీళ్ళు ఈ సన్న బియ్యం పోతున్నామన్న ఆశ కొద్దీ పొద్దుగాల పొద్దుగాల వాళ్ళు ఇంట్లో పనులు చేసుకొని బియ్యం కోసం వస్తే బియ్యాలకు తాళాలు వేపించి ఎమ్మెల్యే వస్తాడు, ఇనాగ్రేషన్ చేస్తాడు, అదివరక బియ్యం పోయేస్తారంటే నిరుపేదల కడుపు నింపేది అనుకున్నదా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం? నిరుపేదల కడుపు కొట్టేది అనుకున్నదా అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతాం. ఖచ్చితంగా దీనికి మూల్యం చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు, మంత్రులు గారు, ముఖ్యమంత్రి గారు కూడా తెలియజేస్తున్నారు ఈ సందర్భంగా మేము. ఖచ్చితంగా దీనికి ఎంఆర్ఓ గారు సమాధానం చెప్పాలి.
అందరు పోతాండ్రు.
ఎమ్మెల్యే గారు ఆయన ఇక్కడ ఉండేటైన కాదు, ఈ బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. ఆయన వలస వచ్చినట్టుగా వస్తాడు, ఏదో వీక్లీ ఎమ్మెల్యేలాగా వచ్చిపోతాడు. మరి ఆయన ఒకవేళ 15 రోజులు రాకపోతే ఇక్కడున్న వైట్ రేషన్ కార్డు దారుల కడుపు నిండేనా? వాళ్ళ కడుపు నిండేనా? అందుకని నేను ఎమ్మెల్యేగా ఎత్తుకున్నది, నేను వచ్చాక బియ్యం పోయేద్దని చెప్పి చెప్పుకోవడానిక?
ఆయన గెలిచిందే గందు.
నీ ప్రభుత్వం ఇస్తుందా బియ్యం? కేంద్ర ప్రభుత్వం ఇచ్చే బియ్యానికి కూడా నువ్వు ఇనాగ్రేషన్ పేరు పెట్టుకొని నరేంద్ర మోడీ గారు ఇచ్చే బియ్యం ఇది. నీ వాటెంత, కేంద్ర ప్రభుత్వం వాటెంత ప్రజలకు రా చెప్పుదాం.